హాయ్ ఫ్రెండ్స్, నేను ఎస్విఎస్ వాల్గా వీడియోస్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనకి ధవళేశ్వరం కట్టిన బ్యారేజీ, కాటన్ బ్యారేజీ గురించి అయితే చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఆ బ్యారేజీ ఎప్పుడు నిర్మించారో, అలాగే ఆ బ్రిడ్జి ఎలా కట్టారో తెలుసుకోవాలంటే ఫ్రెండ్స్ అయితే ఈ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోక మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇలా ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలని అనుకుంటారు కదా, ముందు శాంపిల్ కట్టుకుంటారు. అవి శాంపిల్ కడతారు కదా అనుకట్ట.
అమ్మ మూడమ్మా. మూడు.
చదువుకుంటారు, మీకు ఉపయోగపడతాయి ఇవన్నీ చూడండి.
వస్తున్నా.
ఇది పైన చదువు, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల వనరులు ప్రాజెక్టులు అంటే ఇవన్నీ మన ఇక్కడే అని కాదు, ఇవి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క దిక్కుని ఉన్నాయని దాని అర్థం. ఇవన్నీ కూడా అర్థమైందా?
ఆయన కట్టిన
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి ఉన్నాయి, ఇవన్నీ కూడా మనయే కాదు.
అమ్మ ఇక్కడ చెప్పనా? అన్నీ ఇక్కడ చూడు ఒకసారి.
మీరు కొట్టేస్తారు, మీరు చూడండి, ఏదో పెట్టుకున్నాడు దాంట్లో కొట్టేస్తారు బాబోయ్.
కొట్టుకు కొట్టుకు కాటన్ ద్వారా ఇందులో ఉన్నాయి. ఒకసారి చూపించింది.
ఎందుకు తీస్తున్నావు ఇటువంటి నువ్వు అన్నీ? ఎందుకు తీస్తున్నావు?
బాగున్నాయి కదా.
ఎదురుగుండా తీసుకో కావాలంటే. లేకపోతే తీసుకొచ్చంటే తీసుకుందాం కదా.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.
ఏంటి?
పైన అంతా పెట్టే అమ్మా.
సుభాష్ రా.
అమ్మ, పక్కన ఆట వస్తువులు ఏమైనా ఉంటే ఎక్కుదాం.